Praise the lord అన్నాడు. ఈ దైవ ప్రతినిధి అభిషిక్తుడేమో, మీరు మా దేవుణ్ణి గౌరవిస్తున్నప్పుడు ప్రైజ్ the lord అని మా దేవుడు ఎదుటోళ్ళని నిందించమని, ఎదుటోళ్ళని దూషించమని, ఎదుటివారిని తక్కువ చేసి మాట్లాడమని బైబిల్ చెప్తుంది. అలాంటప్పుడు ఎల్లలు ఎక్కడున్నాయి క్రైస్తవ్యానికి? కానీ దైవ చింతనలో ప్రభువుకు స్తోత్రం. ఏ ప్రభు? చాలా మంది ఉన్నారు, ప్రజాపాలకులందరూ ప్రభువులే. నేను డైరెక్ట్గా వచ్చిందా? వస్తే అన్ని తిరగాలి. అమెరికా కరెంట్ వచ్చినా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మీరు జాగ్రత్త వినండి. ఏమి చే నీ స్లోగన్ ఏంటంటే in the sense of love you have to అయ్యున్న క్రీస్తుని లోకానికి చూపించాలి, శత్రువుని కూడా ప్రేమించాలి. ఆ దేవుణ్ణి గౌరవిస్తున్నావు, నేను నీ దేవుణ్ణి గౌరవిస్తున్నానంటే ఈయన నీకు దేవుడైనట్టు ఆయన ఖండించాల్సిన టైమా? ఖండించాలి కదా, సరిచేయాల్సిన పరిస్థితి. వినండి, త్రాగుబోతు మందిరానికి వచ్చాడు, క్షమించండి నన్ను అలాగంటున్నానని. ఒకప్పుడు అదే అన్నా, ప్రార్థనకి మందిరానికి రావముడు రావాలని మనసు ఉంది, నువ్వు వస్తా ఉండు, దేవుడు నిన్ను హోరి పిచ్చోడు, అందరం కలిసి స్తుతిద్దామంటే ఏమన్నా అర్థం ఉందా? ఆడేవుడో తిక్కలోడు ఇంట్లో నుంచి బయటికి పంపించడానికి విషయం తెలియక నువ్వు అన్నీ తీసేస్తావు కాబట్టి మందిరానికి వద్దు అంటే వాళ్ళు వచ్చి చెప్పారు, ఓ ఎజ్రన్న కొద్దీ దైవికత్వం పెరిగే కొద్దీ నీ అంతటి నువ్వే తీసేస్తావమ్మా అని చెప్పాలి. అది మొదలు పెట్టుకోవట్లేదా, సిఎస్ఐ వాళ్ళు పెట్టుకోవట్లేదా, ఇంకొకడు పెట్టుకోవట్లేదా? ఇవన్నీ ఏంటంటే ఏషాలు. క్రైస్తవ ప్రామాణికత, వాక్యానుసారమైన నిబద్ధతాయుతమైనటువంటి దైవికత్వం జీవితాల్లో నిజ క్రైస్తవ్యం తిరిగి ఆరంభ పెడతావు, అది కాదు భక్తి. బ్రతుకు కాలమంతా ఉద్యోగాలయ్యా, ఇదేనా? ఏవేవి నాకు లాభకరములయ్యుండెనో దేవుని శ్రేష్ఠ జ్ఞానము నిమిత్తమై నష్టపరచుకుని సందర్భంలో ఇన్ని కోట్ల ఆస్తి వదిలేను, ఇన్ని కోట్ల రూపాయలు దేవుని కోసం వదిలే, ఎక్కడ వదిలే అయ్యేది కాదు.
నీవైనా నీకు కలిగిందైనా నీ దేవు burning desire. Nobody has to do the God's work. కాలిపోతే తప్ప నీ భక్తి. భారభరితమైన దర్శనం ఏంటంటే చేయాలనేదో బడాయికి చేస్తే అవదు. దేవుడు వాక్య తర్ఫీదు చెప్తుండే. ప్రారంభ దినాల్లో బహురోషంగా ఉంటుంది పరిచర్య, నాదైనా మందైనా అంటాడు, డ్యామ్ డూమ్ అంటాడు. కొద్ది టైం పోగానే కుటుంబంలో డబ్బులు వద్దంటావు, కానుక లంచం పేరు వాళ్ళు ఇచ్చేది బహుమానం వద్ద. రోషము కలిగి నిలబడాల్సిన వ్యక్తి డబ్బు చూసి ధనం చూసి పంతొమ్మిదిలో రాశానండి పాటది. సత్యదూర బోధనలు పెట్టు ఆత్మ నాలో సహా దుఃఖిస్తే స్పందనిది, వేగిపోయే ఆశయ రూపమిది అని ఇంకా చేయలేదు. మాత్రమే కాక దేవుని పని చేస్తున్నామని చెప్పుకుంటూ కలిగినదేదైనా దేవుని కొరకు పానార్పణముగా పోయబడ్డానికి వారు కలిగి ఉన్నదేదియు తమదని అనుకోలేదు. దేవుని కొరబడే అనుభవాన్ని యాక్సెప్ట్ చేయట్లా. నేను ఒక మాట చెప్తా, సురుగు పుట్టినప్పుడు ఒకసారి, ఎన్నిసార్లు ఉండదు సీను. ఒకసారి గనక నేను నీవు సమర్పించుకుంటే ఈ పరిచర్య ఉండాలని కసితో ఆల్ ఆఫ్ సడన్గా రెండో దేవుడు మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ మొదలు పెట్టించాడు. స్తోత్రం స్తోత్రం. దేవుడు నిలబెట్టాడు. ఇప్పుడిప్పుడే పరిచయించడం మొదలైంది. ఇందాక మా బాబు పెట్టించేవాడు. తొంభై నాలుగు బాప్తిజం పొందాను. తొంభై ఆగస్ట్ ఇరవై ఎనిమిదికి యాభై ఆరు కంప్లీట్ అయ్యి యాభై అయితే సహకరించట్లా. అని కృప పౌలు భక్తు దాని ఆంతర్యం పట్టుకోలేము. నడవాలిగా, నువ్వు నడిస్తే కదా పొర్లుంటే ముందు నీవు అగ్నిజ్వాలల్లో వెళ్ళాలిగా. మేషాకు అబేద్నెగోలను బ్రతికించినట్టు బ్రతికిస్తాడో కోయలకు వేలాడదీయబడ్డానికి హతసాక్షి. వాక్యం ఉన్నాడో ఏమి సెలవిస్తున్నాడో దేవుడు చెప్పిన ఆలోచన. గుంటూరులో ఒకటి, అనంతపూర్ ఏమో ఉండవు. బైబిల్ డాక్టరేట్ చేసినటువంటి వారు అఫ్ కోర్స్ they did. లేఖనము గలతి క్రీస్తు నందలి విశ్వాస మూలముగా కలిగిన, చెప్పండి మీ సెన్స్లో చెప్పండి. లేఖనము if you know the truth the చేస్తుంది. సత్యమంటే వాక్యమేగా. Call as the disciple. వాక్యాన్ని యేసు ప్రభుకి శిష్యులుగా తయారు చేయమని బైబిల్ చెప్తుంటే ప్రైజ్ the lord. లే దేవుడు అలాగ ఎందుకు చెప్పాడు అనేది వాక్యాన్ని చదివే స్టాండర్డ్ వేరు, వాక్యాన్ని ధ్యానించే స్టాండర్డ్ నేర్చుకోవడానికి కళాశాలలు ఉన్నాయి కానీ వాక్యాన్ని అనుభవించడానికి కళాశాలలు లేవు. సజావుగా అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా వెళ్ళడానికి ప్రియమణి సుందరి అది నీకు తెలియకపోయినా ఉన్నవారు మన కోసం అడుగుజాడలను వేశారు. ఆ అడుగుజాడల్లో మనం నడుస్తున్నాం. మనం వేసి నీ పిల్లలు అనుభవిస్తారో లేదో నాకు తెలియదు. నీవు సంపాదించి ఇచ్చిన జ్ఞానమయ్యు. సో వాక్యానుసారంగా ముందుకు వెళదాం. అది దీవెనకరంగా మారిపోయింది. అందుకని నేనేమనుకుంటున్నానంటే, అమ్మయ్య దేవునికి స్తోత్రం అనేవారు ఒకసారి రెండు చేతులు ముగిస్తా. ఒకటి రెండు మూడు విషయాలు. సేవకులు చాలామంది ఉన్నారు. మంచి సమయం నాకు మీకు ఒక చిన్న మాట ఎజ్రా పర్మిషన్ అడుగుతున్నా నేను. చాలా అద్భుతంగా రాస్తాడు. ఇది ఏడిపించలేటువంటి స్థితి మాకొద్దా? దేవుడు ఆదరిస్తాడు అంటే సంఘాన్ని, ప్రజల్ని, బిడ్డల్ని ఆదరించేలాగా. వాన వెలసిన ఏ మేఘమైనా మరల కురవదా? వర్షం ఆగాక మళ్ళీ మేఘం ఏదో ఒక రోజు వర్షించింది. నాలుగు వర్షపు చినుకులు తగలగానే మొలకెత్తిద్దా? మొలకెత్తదా? హత్తిరే నువ్వు నాటలేదు. త్రొక్కబడిన గడ్డి. నేను ఒకసారి అంత లాన్స్ భలే ఉంది, అసలు కుర్చీలో కూడా కూర్చో. డ్రైవర్ ఎక్కడికో వెళ్ళాడు, వాడు వెళ్ళొచ్చేపాటికి గంట పట్టింది. ఈ లారీ నిలబడిపోయి అలాగా లేచి మళ్ళీ నిలబడింది. చప్పట్లు కూడా దేవుని స్తుతించండి. త్రొక్కబడిన గడ్డి కూడా త్రం లేచి పడిన ఏ కెరటమైన పాట రాశాను. పర్లేదన్నా మేము వింటామనేవారు ఒకసారి చేతులు పైకి దేవునికి స్తోత్రం చెప్పండి. ఐదు నిమిషాలు ముగించేవడం నాకు అలవాటు. టైం పులి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో వాక్యం ముగించుకుంటా. ఎన్నో వర్తమానాలు మీకు వస్తాయి. నోటిఫికేషన్ the lord. ఒక్కసారి ప్లే చేయను అన్నది.
సందేహమో నీకిం సంశయమో ఇంకెందుకు నీకెందుకు వాక్యం కెందుకు దైవమే నీతో ఉండగా.
బ్రతికించడా, జీవమైంచడా, సందేహము ఉండగా. వాన వెలసిన ఏ మేఘమైనా మరలా కురవదా, ఆకు విడిచిన వాన ఆకు విడిచిన ఏ వృక్షమైనా తిరిగి చిగురింపదా, ఫలింప వాడిపోయిన ఏ బ్రతుకైనా ప్రభు ప్రేమ.
ఈ పాట వాక్యం అయిన తర్వాత వినండి, అది తమ్ముడు ప్లే చేస్తాడు. చెప్పానుగా, ఒక పదిహేను నిమిషాలు జాగ్రత్త విందాం. సేవకులు నన్ను తిట్టుకుంటారేమో. వాక్యంలో ఉన్న గొప్పతనం ఏంటంటే, పావు గంటలో చెప్పే వాక్యం గంటన్నర చెప్పొచ్చు, గంటన్నర చెప్పే వాక్యం ఐదు నిమిషాల్లో ముగించవచ్చు, ఐదు నిమిషాలు చెప్పే వాక్యాన్ని మూడు రోజులు మాట్లాడవచ్చు. పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు మనకు ఉండాలే కానీ మనమేంటో మనం మర్చిపోతాం. స్తోత్రం, స్తోత్రం. అరవై ఒకటవ కీర్తన. దేవా, నా మొర ఆలకింపుము, భూదిగంతముల నుండి నీకు కొండపైకి నన్ను. ఈ వచనాలు చదువుతున్నప్పుడు మీకేం గుర్తొస్తుంది? ఎప్పుడు పాడుతూ ఉండేది మా అమ్మ ఈ పాట. లేదు పాట లేదు, దైవం ఏమైనా పట్టిందా ఏంటి, నాలుగు గంటలు వేసి పాడుతున్నాం, మమ్మల్ని నిద్రపోనివా అనేవాళ్ళు. వెళ్ళిపోయినాయి. స్తోత్రం, స్తోత్రం. అభిషిక్త గీతాలంటే అవి లక్షల మంది పాడుతున్నారు. శృతి ఒళ్ళు పగిలిద్ది, శృతి మించుతున్నావు జాగ్రత్త అంటావు. పాపం దేవునికి స్తో వాక్యమే, వాక్యమే.
నేను రెండు రోజుల క్రితం కూడా ఒక పాట రాయడానికి దేవుడు కృపని చేయవలెనని కలుగుచున్నది కానీ అలాగు చేయుట నా వల్ల కావటలేదు. మనస్సును తొలిచే ఘర్షణిది నా బ్రతుకును కల నాకు కలుగుతుంది. వాక్యం పాటగా మారితే అద్భుతమైన ఆశీర్వాదం ప్రజలకు అందుతుంది. దేవునికి చేసిన ప్రార్థన, దేవునికి పెట్టిన మొర ఏంటై బూదిగంతముల నుండి చాలా ఇక్కడ పర్టిక్యులర్గా దావీదు భక్తుని అనుభవం ఏంటంటే, అంటే అమ్మ నాన్న దగ్గరికి పరిగెత్తే కూతుళ్ళు ఉంటారు. దేవభక్తుడు దైవజనుడైనటువంటి వాని అనుభవం ఏంటంటే, పగలంతా తరంబడి రాత్రి అయ్యేపాటికి స్తుతించేవాడంట. ఏమడిగేవాడు తెలుసా వేకువన? దేవా నా దేవుడవు వే. మనమేమో కష్టాలు వచ్చినప్పుడు మనం కూడా మోకరిస్తాం. ఎవరికి లేని శోధన, యోబు గారికి కూడా లేని శోధన నాకే వచ్చి పడిందని చెప్పి, ఓ నాయన మన గురించి మన మార్చయ్యా, నా పరిస్థితి ఇలాగున్నాయా అని అడగల దావీదు. తరమది ఎక్కడి నుంచి మొరపెడుతున్నాడంట? బూదిగంతములోను పాతాళం ఉంటుంది. కాల్చబడే అనుభవంలో పా వాక్యాన్ని వింటూ ఉండగానే విమర్శ రావాలి మనలో. కొట్టబడుతూ తరమబడుతూ పడిపోయిన పరిస్థితిలో మేము మర్చిపోతాం. మనం తరంబడే పరిస్థితి. ఆయనేమో భౌతికపరమైన మందిర నిర్మాణం కొరకు భక్షించబడ్డవేరింది. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షిస్తుందని ఉంటే, మనందరం నివసించేటువంటి ఇల్లు యేసుక్రీస్తే సజీవ దేవాలయమై మన కొరకు కొట్టబడ్డాడు, నలిచేయబడ్డాడు. తన వ్యక్తిగత పరిస్థితుల వల్ల తల ఆయన కొట్టబడి తలడిల్లిపోయి దేవుణ్ణి అడుగుతున్నాడు. ఏమని? కొంతమందిలో ఒంటరితనం, కొంతమందిలో పేదరికం, కొంతమందిలో కష్టాలు, కొంతమందిలో కన్నీళ్ళు, కొంత ఎందుకు బ్రతకాలో ఎందుకు చావాలో తెలియని పరిస్థితిలో కొనసాగుతూ ఉంటారు. అలాంటి పరిస్థితిలో ఉండి ఉంటే దావీదులో నుంచి మనం నేర్చుకోదగింది, కష్టాలు తీసేయమని అడిగాడా? ఉన్నాను, కష్టాల్లో ఉన్నాను, బాధల్లో ఉన్నాను, అది అర్థమవుతానే ఉంది. మొరపెట్టే నన్ను ఎక్కలేనంత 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 పాస్టర్ గారు వైదనకి దగ్గరలో కొండ దాన్ని సీనాయి పర్వతం ఎక్కాడంట. ఒక అంకులు ఛాతీకి తగులుతుందంట, ఇలాగ వెళ్ళిపోయి ఎక్కిన తర్వాత మళ్ళీ కొండో పిడుగురాళ్ళు ఏది పిరంగిపురం కొండో పేరేచర్ల కొండో కాదు, ఎత్తైన కొండ అంటే ఉన్నతి. ఔన్నత్యం అనే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే గొప్ప స్థాయి, గొప్ప స్థాయి కొనుక్కొని ఒక ఇరవై సెంట్లో ఇల్లు కట్టుకొని వెడ్డింగ్ కార్డు ఇస్తూ వెడ్డింగ్ కార్డు మీద రెండు గ్రాములు బంగారం పోత పోసిందంట. ఏది రెండు గ్రాములు తూచి డబ్బులు ఇచ్చారంట. అదే ఉన్నతి. ఉన్నతిలో అంటే నా వాస్తవంగా దైవజనుడు కాడి మోసే ఎడ్డుతో పోలుస్తాడు బైబిల్లో. అచ్చంగా సేవకుల్లో మాట్లాడితే బాగుంటుందని దాన్ని ఓవర్కమ్ చేసి దాటేసి సేవకు చెప్పాలి. స్తోత్రం. మీరు మౌనంగా చూస్తే ఎట్టుందంటే ఆకళ్ళు అవుతున్నాయి అయ్యా, అలాగేమి లేదు, మేము బ్రహ్మాండంగా వింటున్నామనేవారు ఒకసారి సేవకులు చేతులు దేవుని స్తోత్రం చెప్పండి. ఎక్కలేని ఎత్తైన స్థానం అంటే దేవుని సన్నిధి, I place. దేవుని సన్నిధికి మీ అన్నాడుగా, మరి సన్నిధి అనొచ్చుగా. కొండ అయితే ఓపికన్న ముసలోడు కూడా ఎక్కొచ్చు. నా ఆశ్రయం నా దుర్గము నీవే. స్తోత్రం చెప్దామా? ప్రభు వారు శిలువ యజ్ఞం చేసింది ఎక్కడ? ఇస్సాకుని అబ్రహాము బల్యర్పణగా ఇచ్చాడనేవారు చేయొత్తండి. ఇస్తే ఇచ్చినట్టు, ఇవ్వకపోతే ఇవ్వకపోయినట్టు అనేవారు. ఇచ్చాడో ఇవ్వలేదో ఎందుకే ఇదంతా దేవునికి అర్పణగా ఇచ్చి విశ్వాసమును బట్టి మరల పొందెను అని ఉంది. అబ్రహామా ఆగు, నీ కుమారుడైన ఇస్సాకు నీవు బలిగా, నా గొర్రె పిల్ల బలి అయింది. స్తోత్రం. పొటేలు ఇస్సాకు కొరకు పొటేలు బలైంది, పాపుల కొరకు దేవుని గొర్రె పిల్ల. ఏ పర్వతం మీద ఇస్సాకు బదులు పొటేలు బలైంది? ఏ పర్వతం మీద ఇస్సాకు కట్టివేయబడ్డాడు? నాకు తెలిసి కల్వరి కొండకి మోరియా కొండకి ప్రతీక కల్వరేమో వాస్తవం. మోరియా పర్వతం మీద తండ్రి కుమారుణ్ణి బలిగా ఇవ్వడానికి కల్వరి మీద పరమండలమందు ఆసీనుడైన తండ్రి స్తోత్రం. దాదాపుగా సిమిలారిటీస్ ఒకేలాగుంటుంది. దేశం వెళదాం, అదిగో మా బావగారిని కలవండి, ఒకసారి అందరు వెళ్ళండి, టీం అంతా కలిసి అని. అయితే ఇది ఏంటి నా కుమారుడా దావీదు, నువ్వు ఆశించే ఉన్నతి అంటే గొల్గొతా అనుభవములో నన్ను స్థిరపరచు. సమర్పణ. ఈరోజు సేవ చే సమర్పణ విశ్వ. ఇంకొక పావు గంటలో పాస్టర్స్ మీటింగ్లో ఇక్కడ జరుగుతూనే ఉంటుంది, అక్కడికి వెళ్ళి నుంచొని ఓ ఒకసారి అయితే గుంటూరులో అవుతుంది, నేను ఆగలేకపోతున్నాను అన్నాడంట. వీళ్ళు తెస్తున్నాం ఉండండి వడ్డు, ఇక గరిటెలతో పని లేదు, ఇంకేం పని లేదు. మా పరిస్థితి ఏంటంటే సమర్పణాయుతమైన జీవితం. కలిగిన జీవితములో నన్ను స్థిరపరచయ్యా. వారేమో బంగారు సాంబ్రాణి బోళములు అర్పించి నిన్ను నీ దైవజనుడు అంటే ప్రైజ్ the lord. బ్రతుకుని దేవుని కాను డాన్స్లో నుంచి రావాలి, అది కాదు క్రైస్తవ్యం. సమర్ప తనంత తానుగా వెళ్ళాల హోరేబులోకి, దిక్కులు చూడ, మందను కాస్తూ మేపుతూ ప్రజల కాపరి. ఆ ప్లేస్లో లైఫ్ మొదలైతే కాపరి గొర్రెల కాపరిగా మారిపోయాడు. There is the గొర్రెల కాపరులకు మొదలైతాలేమో మొదలు అక్కడ మొదలయ్యింది. వెళ్ళగా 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 అపోస్తుల కంటే నేను తక్కువ వాడిని కాదు అని సాన్నిహిత్యంలోకి వెళ్ళాక పౌలు గారు దేవుని సేవకుల జీవితాలు ప్రారంభమేమో పాదాల దగ్గర మొదలైంది కొని అసలు దేవుడు ఎవరో తెలియని స్థితిలోకి వెళ్ళిపోతున్నాం. హోరేబు అనుభవం మోషే. చాలామంది ఏమంటారు తెలుస్తారు, ఎలీషా గురించి చెప్తారు, అపోస్తలుల గురించి చెప్తారు. నేను ఈ మాట రాసి పెట్టుకోండి, నేను ఈరోజు ఉండొచ్చు, రేపు అనుభవాత్మకమైన మాట ఏంటి అంటే, పిలుపున్నవాడైనా పోయినా దేవుని కొరకు మరణానికైనా ఇష్టపడతాడు. చప్పట్లు కూడా దేవుని స్తుతించుదాం. పిలుపు ఉండాలి, పిలుపు ఉంటే సేవ చేస్తాం. పిలుపు లేకపోయినా బాధ్యత వర్షం పాలవుతుంటే చూస్తూ ఉండలేవు. ఏడ్చాడంట. గండమొరలు ఎట్లు ఏకాకిగా మారిపోయిందని తన ప్రజ ముట్టడి దెబ్బగా అగ్నికి ఆహుతైపోతే తినుటకు త్రాగుటకు ఇది సమయమా అన్నాడు. ఏంది సీత బాధలు సీతై ఈయన బాధ అయింది. ఒకవేళ రోషం కలిగినటువంటి వ్యక్తి, రోషము కలిగిన దేవునికి దండు ఇది సమయమా? ఎగ్జామినేషన్ ఏది మనలో? దర్శనం అక్కడ లేదా? చిన్న పొదలో దేవుని మహిమను చూశాడు, సమీపించాడు. వారిని విడిపించడానికి నువ్వు వెళ్ళు. There is the ప్రత్యక్షత. కారులో తిరుగుతున్నాడు, నాకు కనీసం ఒక బైక్ కూడా లేదని ఏడ్చేవాడు ఒకడు. బొటన్ వేలు అలెగ్జాండర్ the great, ప్రజలతో అలెగ్జాండర్కి సంబంధం, అరిస్టాటిల్కి ప్రజలతో సంబంధం. సామర్థ్యం ఇస్తే పదివేల మందికి వాక్యం చెప్పే సంఘాలను పోల్చుకొని వారి పరిచర్యతో పోల్చుకొని దర్శనం అంటే దైవ సాక్షాత్కారం. ఒకటి సమర్పణ, ప్రత్యక్షత. నేను ముగింపులోకి వస్తున్నా. బిడ్డను దైవజనుడు గదిలో ఉంచి ఎక్కడ పరిగెత్తింది? అనుభవం, ప్రార్థనా జీవితం. జనుడు ధర్మశాస్త్రం చేతికి వచ్చింది, ఆరాధన మారిపోయింది, స్థితి మారిపోయింది. దేవుడు సీనాయి పర్వత అనుభవం, సీనాయ పర్వత అనుభవ స్థితి కాదు, అది అవసరమే కానీ ఇద్దరు కూడా వాక్యంతో పెనవేయబడాలి, పిల్లలతో పెనవే సీనాయి అనుభవం, దేవునితో సహవాసం. ఎక్కలేని ఎత్తైన కొండకు, కొండకి మా పార్శ్వం ఎక్కలేకపోయింది. నేను వద్దనే కొద్ది వచ్చింది. కాకపోతే ఏం చేశారంటే పిల్లలు కర్ర ఒకటి వేసి మధ్యలో, మనం అనుకునే కొండలైతే ఉన్నతమైన అనుభవం. స్తోత్రం. స్థితిలో నన్ను ఉంచయ్యా, నీవు తీసుకెళ్తే ఉన్నతత్వం, పాపరహితమైన జీవితం. మోషేతో లేరు. ఇప్పుడంతా క్లాసికల్ భక్తి. వాళ్ళేసే ఎదురు ప్రశ్న ఏంటంటే ఉన్నాం, అది నిజమే కావచ్చు, కానీ నాకు ఎప్పుడు చూసినా మూడు వందలు నాలుగు వందలు ఉంటానే ఉంటుంది, నిద్ర ఉండదు, జర్నీసు, టెన్షను. డాక్టర్ చెప్తే నాకు ఇప్పటికి రెండు వేలే కష్టం అని. ఈ మధ్యకాలం ఒట్టిగా కాళ్ళతో నడుస్తుంటే చిన్ని రాయి పడ్డా కానీ ప్రాణం మింటబోతుంది. ప్రతి అనుభవాన్ని గుర్తెరిగేటువంటి స్థితిలో మనం ఉండాలి. మనకు తెలుసు దూరం తరిగిపోతుందని, నాకు తెలుసు అస్థిర లోకం వీడబోతున్నానని, నిత్యమైన నీ జ్ఞాపకములో నన్ను నిలుపుమా. ప్రభు చిత్తం. ప్రాణాలు నిలబెట్టే ఆక్సిజన్ అందించే డాక్టర్ అన్న దొరుకుతాడేమో కానీ మ్యూజిక్ డైరెక్టర్స్ దొరకరు ఇప్పుడు. లక్షలు అంట for song, four lakh for a song. ఉన్నతమైన స్థానంలో ఉన్నోళ్ళు అయితేనే చేయించగలరు. వాళ్ళు ఒక ఆల్బమ్కు ముప్పై రెండు నలభై లక్షలు పెడుతున్నారు. అంత డబ్బులుంటే వాళ్ళు ఉన్నతమా?
గిద్యోననబడే అల్పుడైన వాడు భౌతిక పరంగా మన అయినోళ్ళంతా ఏమైపోతారు? లోకములో నుంచి జ్ఞానులను సిగ్గుపరచడం మాత్రం మనం చేయగలం ప్రస్తుతం. Praise the Lord, praise the Lord. కమ నీ ఆశ తీరేనా ఎంత నువ్వే నీకోసం నన్ను బ్రతికించుకున్నావు. మారిన ఈ నడక ఆగేను స్తబ్దుగా. ఈ నడక కొంతకాలం ఉంటుంది, తర్వాత మౌనం అయిపోద్ది. ఈ రోజే నాకు చివరి రోజు అని ఒక గురి పెట్టుకుని సేవ చేయాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఆడొద్దు, అవి లోపల వరకు ఆడుకోండి అన్నారు. నాకు ఎంత సిగ్గేస్తుందంటే ఎవరైనా మాట్లాడడానికి వస్తే నేను చెప్పులు ఏమనుకుంటారో తెలియని వాళ్ళు అడగరు. అడిగితే బాధ లేదు అన్న, అందరికీ చెప్తావు నువ్వు చెప్పులు వేసుకున్నావు. ఆరాధించినంత మాత్రాన, చెప్పులతో వెళ్ళినంత మాత్రాన కాదు, కానీ అక్కడ మనం అర్థం. Praise the Lord, praise the Lord. So Horeb అనగా పిలుపు, హోరేబు అనగా దర్శనం, హోరేబు అనగా ప్రత్యక్షత. పిలుపు, దర్శనం, ప్రత్యక్షత, పరిశు వాక్యంతో పెనవేయబడిన జీవితం అంటే ఉన్నత స్థితి, ఎక్కలేని ఎత్తైన కొండ. సమర్పణలో నన్ను నడిపించయ్యా, ప్రత్యక్షత నీతో పెనవేయబడిన స్థితి నాకు దయచేయ్యా, నిరంతరం నీకు మొరపెట్టే స్థితిలో చేస్తావయ్యా.